Hello friends, అందరికీ నమస్కారం. Telugu LifeStory వింటున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. Money Mantra two episode sixty three. కోటి రూపాయల డబ్బుని ఒక దగ్గర ఎప్పుడైనా చూశారా? అది మీదైతే ఎంత బాగుండు అనిపించిందా? అనిపించిన మరు క్షణమే మీరు కోటి రూపాయలు పొందారు. కానీ దాన్ని అలాగే పట్టుకోకపోవడం మూలాన అది మీకు దక్కలేదు. లేదా కోటి రూపాయలు అంటే భయమని మిమ్మల్ని ఇప్పటి వరకు ఆ ఆలోచన కూడా రానియ్యలేదు. ఎప్పుడైతే డబ్బంటే భయం లేదా పొందలేమన్న ఆలోచనతో మీరు ఉండిపోతారో అది మీ దగ్గరికి రాకుండా పోతుంది. లక్ష రూపాయలు కూడా చూడలేని వారు ఈరోజు మన సబ్జెక్ట్ ద్వారా కోటి రూపాయలు చాలా సులువుగా సంపాదించారు. అంటే మీ ఆలోచనల్లో భయం ఇంకా మిమ్మల్ని పట్టి పీడించే వరకు అవి దూరంగానే ఉంటాయి. ఎప్పుడైతే భయాన్ని వదులుతారో మెల్లిగా డబ్బు రావడం మొదలవుతుంది. ఒక స్థాయికి వచ్చాక మీరే అంటారు, కోటి రూపాయలు చాలా చిన్నగా అనిపిస్తున్నాయి అంటారు. శిఖరం కింద నిల్చొని పైకి చూసిన వాడికి అది చాలా ఎత్తుగా భయంగా తోస్తుంది. భయాన్ని వీడి పైకి ఎక్కిన వాడికి తన కళ్ళ కిందికి శిఖరం పద్మపీఠమై నిలిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పటికైనా డబ్బంటే భయాన్ని వీడండి. ఏ విషయంలోనైనా సరే మీరు ఒక పని కానీ ఒక పని రానంత వరకు మీకు చాలా కష్టంగా అనిపిస్తుంది, నేను చేస్తానా లేదా అనిపిస్తుంది. ఎప్పుడైతే ఆ పనిని నువ్వు కష్టంగా భావించావో దాన్ని మీరు ఎప్పుడైతే నేర్చుకున్నారో ఆ పని పర్ఫెక్ట్గా నేర్చుకున్న తర్వాత నీకు అప్పుడు ఏమనిపిస్తుంది అంటే చాలా చిన్నదిగా అనిపిస్తుంది. ఏ ఇంతే పనినా అని చాలా చులకనగా చూసి అనిపిస్తుంది. అంతే, మనకు రాకన ముందు అలా అనిపిస్తుంది, వచ్చాక చాలా చిన్నదిగా అనిపిస్తుంది. చాలామంది కొందరు ఇప్పుడు డబ్బు కోటి రూపాయలు ఎక్కువ చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ తక్కువ చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఒక లక్ష రూపాయలు చూడకుండా మీరు ఉంటే మీ జీవితం ఇంకా దురదృష్టం అవుతుంది. ప్రతి ఒక్కరూ నాకు తెలిసినంత వరకు చాలా పేదవాళ్ళు లక్ష రూపాయలు చూడలేదు. ఎప్పుడైతే నువ్వు చూడని డబ్బు నువ్వు చూస్తావో, ఎప్పుడైతే నువ్వు చూడని డబ్బులు లెక్క పెడతావో, ఎప్పుడైతే చూడని కొన్ని కోట్ల రూపాయలు నువ్వు చూస్తావో అప్పుడు నీకు ఒక వైబ్రేషన్ వస్తుంది. ఇంత డబ్బు ఒక్కసారి మీరు డబ్బు లెక్క పెట్టడానికి కూడా నీకు చాలా ఇది అవుతుంది. అలాంటిది మీరు డబ్బే ప్రపంచం అని మర్చిపోయారు. సో మీరు చూడాలని ఎప్పుడైతే ప్రయత్నిస్తారో అప్పుడు మీరు చూసేశారు అంతే. మీరు ఫిక్స్ అవ్వాలి, నేను కోటి రూపాయలు నేను సంపాదించాను, నేను చూసాను అని మీరు అనుకున్నప్పుడే మీరు సాధించారు. అనుకున్నంత వరకు మీరు ఏ మేము చూడములే, మా వల్ల కాదులే అనుకుంటే మీరు ఎప్పటికీ మ్యాక్సిమం ఒక యాభై లక్షలైనా మీరు చూడగలగాలి. అప్పుడే మీ జీవితానికి ఒక అర్థం ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అర్థమైంది అనుకుంటా ఈ స్టోరీ. ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.